టు ఆల్ అండి. Very very good evening. అందరూ ఎలా ఉన్నారు? I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పైన, మీ పర్సన్ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను ఒక డెక్ ఏమో థర్డ్ పార్టీ మీ గురించి ఏమనుకుంటుందని ఒక 5 కార్డ్స్ అయితే తీస్తాను. అలాగే మీ వ్యక్తి గురించి థర్డ్ పార్టీ ఏమనుకుంటుందో ఇంకో డెక్లో నుంచి 5 కార్డ్స్ అయితే తీస్తాను. థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయి, వ్యూవర్స్ పైన మీ టైం అనేది బాగుంది అనుకుంటుందండి. ఫస్ట్ ఎనర్జీ, సెకండ్ వన్ వచ్చేసి 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే థర్డ్ ఎనర్జీ వచ్చేసి ఎంప్రెస్ అనుకుంటుంది. ఫిఫ్త్ వచ్చి టవర్ కార్డ్ వచ్చిందండి. సిక్స్త్ కార్డ్ వచ్చి అది ఫోర్త్ కార్డ్ వచ్చేసి టవర్ కార్డు, ఫిఫ్త్ వచ్చేసి మూన్ కార్డు. అలాగే మీ వ్యక్తి గురించి ఏమనుకుంటుంది third party? 1 6 of wands energy వచ్చిందండి. అలాగే సెకండ్ వన్ వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. థర్డ్ కార్డ్ వచ్చేమో నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫోర్త్ కార్డ్ వచ్చి మ్యాజిషియన్ కార్డ్ వచ్చింది. ఫిఫ్త్ కార్డ్ వచ్చేసి డెత్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్ గురించి తను ఏమనుకుంటుంది? బాటమ్ ఆఫ్ the deck ఏమో 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ విషయంలో ఏమో 2 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. చూద్దాం ఎవరెవరి గురించి ఏ ఏ విధంగా అనుకుంటుంది అనేసి.
మీ విషయంలోనైతే థర్డ్ పార్టీ మీ యొక్క టైం అనేది మారింది. అంటే తనకి చెడు కర్మ, మీకు గుడ్ కర్మ అనేది వచ్చేసింది మీకు చేసిన దానికి అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తుంది. అంటే తన దృష్టిలో తను ఒక హై క్యాడర్కి చెందిన పర్సను, మీరేమో లో క్యాడర్. అంటే తనకిప్పుడు డబ్బైనా లేదా మీ పర్సన్ ఇచ్చే ఇంపార్టెన్స్ను పట్టేసి మీ పర్సన్ ఏం చేశారంటే థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. అక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా రిలేటివ్స్, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా మీకంటే మీ వ్యక్తి ఆ థర్డ్ పార్టీకే ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం అనేది జరిగింది. దానివల్ల థర్డ్ పార్టీకి ఏంటంటే ఒక విధంగా కొమ్ములు వచ్చినట్టుగా బిహేవ్ చేయడం అనేది జరిగింది. వ్యూవర్స్ కూడా థర్డ్ పార్టీ తోటి చాలాసార్లు ఆర్గ్యుమెంట్లు పెట్టుకోవడం, మీకు కూడా ఇక్కడ ఏంటంటే యుద్ధాలే జరిగినట్టుగా చూపిస్తుంది. థర్డ్ పార్టీకి మీకు చాలా ఆర్గ్యుమెంట్లు అయితే జరిగాయి. ఏంటంటే మీ యొక్క వ్యక్తి తన వైపు ఉన్నారు కాబట్టి మీరేం చేయలేరు అనే విధంగా థర్డ్ పార్టీ అయితే థింకింగ్ చేసింది. బట్ ఇప్పుడు ఏంటంటే తనకు ఒక గుబులు, ఒక భయం అనేది మొదలయ్యింది. అది ఎందువల్ల స్టార్ట్ అయిందంటే తను మీ లైఫ్లో ఏం జరుగుతుందని ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే తెలుసుకుంటూ ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేసి థర్డ్ పార్టీ అయినా తెలుసుకుంటుంది, లేదా మీ వ్యక్తి అయినా తెలుసుకుంటారు. మీరు వాళ్ళకి 20 లేదా 40 ఎక్కడో 200 కిలోమీటర్స్ అంతలో ఉన్నా కూడా వాళ్ళ ఎందుకు మీ గురించి అంత ఫోకస్ పెట్టి తెలుసుకుంటారనంటే వాళ్ళకి ఎక్కువ క్యూరియాసిటీ, అంటే మీ నుంచి వాళ్ళకి ఏదైనా చెడు జరుగుతుందనే ఆలోచనల అయితే థర్డ్ పార్టీకి అయితే ఉన్నాయి. తను ఇప్పుడు ఏమంటుంది, తనకి చెడు కర్మ అనేది స్టార్ట్ అయింది, మీకు గుడ్ కర్మ అనేది మొదలైందని తను అనుకుంటూ ఉంది. టైం అనేది మీ వైపుగా మారబోతుంది, మీ పరిస్థితులన్నీ మారబోతూ ఉన్నాయి, మీరు తనకంటే బెటర్గా ఉండబోతూ ఉన్నారని థర్డ్ పార్టీ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉంది. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఇక్కడ మీరు అలసిపోయారని అనుకుంటుంది. అంటే కొన్ని విషయాలల్లా మీకు పేషెన్సీ లెవెల్స్ అనేటివి తగ్గడం, అంటే మీ వ్యక్తితోటైనా థర్డ్ పార్టీస్ తోటైనా మీరు కొన్ని పరిస్థితుల దృష్ట్యా యుద్ధం అయితే చేశారండి. దాంట్లో మీరు అలసిపోయారని థర్డ్ పార్టీ అయితే అనుకుంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మీ వ్యక్తి గురించి ఏమనుకుంటుందంటే మీ వ్యక్తి విషయంలో తను మీ గురించి ఆలోచిస్తున్నారని థర్డ్ పార్టీ అయితే అనుకుంటుంది. అంటే ఏ డెసిషన్ అనేది చెప్పట్లేదు తను థర్డ్ పార్టీకి క్లారిటీగా, మీ లైఫ్లోకి వచ్చేలాగా తన మూమెంట్స్ ఉన్నాయనేది థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ అయితే అనుకుంటుంది. ఇక్కడనేమో మీరు అలసిపోయారనుకుంటుంది సెకండ్ ఎనర్జీ. ఇక్కడ సెకండ్ ఎనర్జీ వచ్చేసి స్ట్రెంగ్త్, అంటే మీ వ్యక్తికి థర్డ్ పార్టీ అడిగిన కమిట్మెంట్ ఇచ్చే ధైర్యం లేదు. అలాగే మిమ్మల్ని పూర్తిగా తన లైఫ్లో నుంచి వద్దు అని చెప్పే అంత ధైర్యం లేదు అని కూడా థర్డ్ పార్టీ అనుకుంటుంది మీ వ్యక్తి గురించి. అంటే మీ వ్యక్తి థర్డ్ పార్టీ దృష్టిలో ఒక చవట పర్సన్ అండి. అంటే తను ఏది చెప్తుందో తనకి అది అయితే ఓకే అయితే చెప్పరు. అట్లా అని పూర్తిగా తనను వదిలిపెట్టరు, అలాగనే మిమ్మల్ని వదిలిపెట్టారని థర్డ్ పార్టీ మీ వ్యక్తి గురించి అయితే అనుకుంటుంది. చాలా చీప్గానే చూస్తుంది థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని. ఇంకేమనుకుంటుంది మీ గురించి ఏమనుకుంటుందంటే ఎంప్రెస్ ఎనర్జీ వచ్చింది. మీ లైఫ్లో మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు అనుకుంటుంది. అంటే మీరు మీ వ్యక్తిని ప్రేమించారు తప్ప తన విషయంలో అంటూ తగ్గుతారు కానీ ఇంకా ఎవరి విషయంలో మట్టుకు మీరు తగ్గరు. మీరు అంటే తను ఫైట్ చేసుకుంటూ వెళ్తే మీరు ఎంత దాకానైనా ఫైటింగ్ చేయడానికి మీరు సిద్ధంగా ఉంటారని కూడా థర్డ్ పార్టీ మీ గురించి అనుకుంటుంది అనమాట. అంటే తను యుద్ధం అంటూ మీ డైరెక్ట్ మీతోటి యుద్ధం చేయడానికి తను సమఉజ్జీగా కనుక నిల్చుంటే మీరు యుద్ధం చేయడానికి ఎంత దూరమైనా వెళుతారు. అంటే మీరు వెనకంజ వెయ్యరు. అంటే అక్కడ తన మీరా అనేలాగా మీరు యుద్ధం చేస్తారని మీ గురించి థర్డ్ పార్టీ అయితే అనుకుంటుంది. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా, అంటే అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. అంటే మీ వ్యక్తి ఏమో మీరు లో ఎనర్జీలో ఉంటారు, మీకు ఏది సఫిషియెంట్గా లేదు, మీకు నాలెడ్జ్ లేదు, లేదా మీకు వెనకాల హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు అని ఏమో మీ వ్యక్తి మీ గురించి పోర్ట్రేట్ చేస్తూ వచ్చారనమాట. అది థర్డ్ పార్టీ కొంతకాలం వరకు నిజమే అని అనుకుంది. బట్ ఏంటంటే తను అంటే మీ పైన పెట్టిన ఉంటారు కదా తనకి రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు, అలాంటి వ్యక్తుల ద్వారా తను తెలుసుకుంటుందన్నమాట మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏందనేసి. తనకేమైనా మీ నుంచి ఎక్కువగా ఏదైనా బ్యాడ్ జరుగుతుందనే థింకింగ్ ఆ వేళలనే తను థింక్ చేస్తుంది. మళ్ళీ మీ వ్యక్తి గురించి ఏమనుకుంటుందంటే నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఈ వ్యక్తి నన్ను చీట్ ఏం, ఇక్కడ మెజిషియన్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి తనని మోసం చేస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీని మాయ చేస్తూ ఉన్నారు అని మీ వ్యక్తి గురించి అనుకుంటుంది. అంటే తనకిప్పుడు మీ వ్యక్తికి కూడా మీరు ఎంప్రెస్ లాగానే కనబడుతున్నారు. అవసరమైతే తను అప్పటికప్పుడు వచ్చేసి మీతోటి బంధాన్ని అనేది నిలుపుకుంటారు. తానే మళ్ళీ అక్కడ థర్డ్ పర్సన్ అవుతాను అనే విధంగా కూడా థర్డ్ పార్టీ థింక్ చేస్తుంది. కరెక్టేనా నేను వెళ్ళేది, నేను వెళ్ళే రూట్ కరెక్టేనా అని మీ యొక్క వ్యక్తి మీద తనకి డౌటు, సందేహాలు, కొన్ని కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం అయితే చేస్తూ ఉంది. అవన్నీ కూడా ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని పూర్తిగా అయితే తనకి 100కి 100% అయితే మీ పర్సన్ గురించి కూడా ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కావడం లేదు. మీ వ్యక్తి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు వద్దామనేలాగా ఉంది. స్ట్రెంగ్త్ అంటే తనకి కొంచెం ఎంతో కొంత భయమా, లేదంటే పూర్తిగా ఇగ్నోర్ చేసే ఇంట్రెస్ట్ లేక ధైర్యం లేని వ్యక్తిగా బిహేవ్ చేస్తున్నారా అనేది ఏం అర్థం కావడం లేదు థర్డ్ పార్టీకి. టవర్ కార్డ్, మీ లైఫ్లో గొడవలైన పీరియడ్, అంటే ఇప్పుడు మీ వ్యక్తితో కానీ మీరు ఉంటున్న దగ్గర కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా వీళ్ళు మనశ్శాంతిగా వాళ్ళ లైఫ్లో నుంచి మీరు దూరంగా వెళ్ళినా కూడా వీళ్ళు మిమ్మల్ని మనశ్శాంతిగా ఉండనివ్వరు. అంటే చుట్టూతల ఉన్న వాళ్ళతోటి మీ గురించి ఏదైనా వాళ్ళకి అమౌంట్ ఇప్పించైనా కూడా వీళ్ళు గొడవలు పెట్టించుకుంటూ మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయాలని చూసే మనస్తత్వం ఉన్న పర్సన్స్ వీళ్ళు. అలాంటి వ్యక్తులు కాబట్టి ఏంటంటే ఏం చేస్తే బాగుంటుంది అని కూడా ఈ వ్యక్తులు థింకింగ్ అనేది చేసేవాళ్ళు. బట్ ఏంటంటే మీరు ఎవరితోటి, సొసైటీ తోటి, బయట సమాజంతో, వాళ్ళకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళతోటి మీరైతే పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మీ వ్యక్తి అయితే మీ వ్యక్తి గురించి ఎలా ఆలోచిస్తుందంటే మీ వ్యక్తికి ధైర్యం లేదు, మీ వైపుకు రావాలని ఆలోచిస్తున్నారు అని థర్డ్ పార్టీ అయితే అనుకుంటుందండి. మీ వ్యక్తిని కూడా ఇక మీకు దూరం చేయడం తన వల్ల అవుతుందా లేదా అనేది కూడా తన యొక్క ఆలోచనలు. మీ వ్యక్తి ఏమో రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. ఏ మాయలైనా చేయగలుగుతారు మీ వ్యక్తి. అంటే థర్డ్ పార్టీ ఎలా చెప్తుందో అలాగైతే 100% వినే వ్యక్తి అయితే కాదు. థర్డ్ పార్టీ మీ లైఫ్లో గొడవలు సృష్టించాలి అంటే మీ లైఫ్లో గొడవలన్నీ ముగిసిపోయాయి, మీరు ప్రశాంతంగా ఉంటున్నారు, ఒక క్వీన్ లాగా ఉంటున్నారని అనుకుంటుంది అనమాట. మీ లైఫ్లో గొడవలు ఏమైనా అలజడులు సృష్టించాలి ఏ విధంగానైనా అనే ఆలోచనలతోటైతే ఉంది. మళ్ళీ మీ యొక్క రిలేషన్ అనేది కూడా రీబర్త్ అనుకుంటుంది. అంటే డెత్ కార్డ్ వచ్చింది, డెత్ ఆఫ్టర్ రీబర్త్. ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. మీ పర్సన్ యొక్క ఆలోచనలు మీ లైఫ్లోకి ఎప్పుడెప్పుడు వద్దామా అనేలాగా ఉన్నాయని తను అనుకుంటుంది అనమాట. మీ పర్సన్కి మీ లైఫ్లోకి రావాలనే ఇంట్రెస్ట్ కూడా ఉందన్నమాట. టైం అనేది మీ వైపుగా ఉందని థర్డ్ పార్టీ అయితే ఆలోచిస్తుంది, థింక్ చేస్తుంది. థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పైననేమో ఈ విధంగా ఉన్నాయి, మీ పర్సన్ పైన ఈ విధంగా ఉన్నాయి. మీ యొక్క రాశులు వచ్చేసి వ్యూవర్స్ ఏమో మిథున, తుల, కుంభరాశులు అండి ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. అలాగే మీ యొక్క పర్సన్ యొక్క రాశులు, మీ పర్సన్ రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు కనబడుతూ ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు కూడా మీ యొక్క వ్యక్తి యొక్క రాశులు. మీ ఎక్కువగా మిథున, తుల రాశులు అయితే రిప్రజెంటేట్ అవుతున్నాయి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 20 అండి, 18, 23, 30, 30 అండి, 2, 31, 5, 29, 6, 22, 10, 12, 9, 1, 17, 19, 21, 7, 24, 14 ఇవి రావడం అయితే జరిగిందండి.
ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ మీ వ్యక్తి జే లెటర్ అండి, Q letter, Y letter, S letter, O letter, K letter, D letter, U letter, V letter, P letter, A letter, W letter అండి, ఎం లెటర్, I letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.